వ్యక్తిగత నట శిక్షణ, ACTING TRAINING IN PERSON. నా ముందు మాటలు. నటనకు జీవితానుభవం మాత్రమే చాలదు. రెండు వేల పన్నెండు సంవత్సరం జూలై నెల ఏడవ తేదీ. వందే మాతరం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నటుడికి తన శరీరమే ప్రధాన పరికరం. నటుడు అవ్వాలంటే నట శిక్షణ అవసరం. సామూహికంగా నటులందరూ నాటకంలో నటించినా వ్యక్తిగత నట శిక్షణ తప్పనిసరిగా కావాలి. తాను కండర సారళ్యము పొందాలన్నా, ఏకాగ్రత సాధించాలన్నా, ఇంద్రియ జ్ఞానము సంపాదించాలన్నా, భావనాశక్తి పెం వృద్ధి చెందాలన్నా, ఉద్వేగము కలగాలన్నా నట శిక్షణ తప్పదు. సూచి, తాకి, విని, వాసన గ్రహించి, రుచి చూచి, స్వీయ అనుభవంతో జ్ఞానం పొంది నట్లుగానే నటనను అభ్యసించటానికి స్వయంగా శిక్షణ పొంది జ్ఞానం సంపాదించాలి. తన ఏడుపేదో తనే ఏడవాలి. నిత్య జీవితంలో పరిస్థితులను బట్టి తన ఏడుపేదో తను ఏడుస్తాడు, అది సహజం, అది తప్పదు. కానీ పాత్రపతం పాత్రపరంగా ఏడవటానికి శిక్షణ అవసరం. పాత్రలా వేషం ధరించినంత మాత్రాన చాలదు. ఆంగికం, వాచికం, సాత్వికం పాత్రకు తగినట్లు ఉండాలంటే నట శిక్షణ అవసరం చాలా ఉంది. అనుభవం లేని చావును పాత్రపరంగా నటించవలసి వచ్చినప్పుడు తల్లినే పిల్లాడి పిల్లల్ని పొందిన క్లిష్టమైన ఈడిపస్ పాత్ర ధరించాలన్నా నటుడికి శిక్షణ అవసరం. నట శిక్షణ లేకుండా చాలామంది నటులు అవుతున్నారు. కానీ నటనను వారు పూర్తిగా అర్థం చేసుకోవడానికి చాలా అనుభవం పొందవలసి వస్తుంది. అనేక పాత్రలు ధరించాలి, అనేక ప్రదర్శనలు ఇవ్వవలసి వస్తుంది, ఎంతో కాలం శ్రమించవలసి వస్తుంది. నట శిక్షణ వల్ల త్వరితగతిలో నటుడు కావచ్చు. నటనలో మెలకువలు నేర్చుకోవచ్చును.
ఓ ఇంగ్లీష్ గ్రంథం ఆధారంగా వ్యక్తిగత నట శిక్షణ రచించాను. నటుడు స్వరం, సంభాషణలు, సజీవ నటన, పాత్రధారణ, నటనకు నాంది, రంగశిల్పము మొదలగు అనేక గ్రంథాలు రచించి ప్రచురించాను. ఇవన్నీ నట శిక్షణకు ఉపయోగపడతాయి. తక్కువ ఖరీదులో పుస్తకాలను అందివ్వడానికి చిన్నవిగానే రాస్తున్నాను. తెలుగు నాటక రంగంలో నాటక విద్యలో ఎందరో నిరక్షరాస్యులున్నారు. సాంకేతిక గ్రంథాలు తెలుగులో లేకపోవటం అందుకు ప్రధాన కారణం. నేను చదవాలని ప్రయత్నించినప్పుడు తెలుగు పుస్తకాలు దొరకలేదు. నాలా జిజ్ఞాసతో చదవాలనుకునే వారి కోసం రాస్తున్నాను. మాతృభాషలో లేకపోవటం దురదృష్టకరం. అందుకే మాతృభాషకు సేవ చేయాలనే దృక్పథంతో శతాధిక గ్రంథ రచనకు ప్రయత్నిస్తున్నాను. ఎందరో రచయితలు, దర్శకులు, నటులు శతాబ్దికి పైగా నాటకరంగాన్ని సుసంపన్నం చేస్తున్నారు, ఇంకా చేస్తున్నారు. వారు నాటక రచనలకు, ప్రదర్శనలకు బాగా ప్రాధాన్యం ఇచ్చారు. విషయ గ్రంథ రచనలకు ప్రాముఖ్యం ఇవ్వలేదు. ఆ పనిని నా కోసం వదిలేశారేమోనని నేను భావిస్తున్నాను. అది నా అదృష్టం. రచించటం కష్టం, ప్రచురించటం కష్టం, డి డిస్ట్రిబ్యూట్ చేయటం కూడా కష్టం. అయినా వన్ మ్యాన్ ఆర్మీగా రచిస్తూ, నేనే ప్రచురిస్తూ, నేనే పుస్తకాలను అనేక చోట్ల అమ్ముతూ విజయాలు సాధిస్తూ ముందుకు పోతున్నాను. దేవుని దయ, నాటరంగ పెద్దల దీవెనలు, నట మిత్రుల ప్రోత్సాహం ఉంది. అందుకే అనేక పురస్కారాలు, సన్మానాలు, అవార్డులు లభిస్తున్నాయి. ఇవి ఎంతో శక్తినిస్తున్నాయి. నా శ్రమను మర్చిపోతున్నాను. నా ఆశయం ఒక్కటే కనిపిస్తోంది. మాతృభాషకు శతాధిక గ్రంథ రచన చేసి నాటక సాహిత్యం సేవ చేయటమే. ఈ పుస్తకంలో ప్రస్తావించిన ప్రయోక్తలకు, నాకు సహకరించిన వ్యక్తులకు నా కృతజ్ఞతలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. ఇట్లు మీ కొత్తపల్లి బంగారరాజు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.